వంశీ మొత్తం ఈ జర్నీ చూస్తే పడ్డారు లేచారు బట్ ఆల్ యువర్ జర్నీ యూ బీన్ జెన్యున్ అనిపిస్తుంది మీ మాటల్లో కూడా ఇది చెప్తే ఎవరేమనుకుంటారు అని మిమ్మల్ని తిట్టేది చెప్తున్నారు మిమ్మల్ని పొగడేది చెప్తున్నారు అనేది చెప్తున్నారు దట్స్ దట్స్ గుడ్ క్వాలిటీ యాక్చువల్లీ బట్ ఇది ఇంత జరుగుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళ నుంచి మ్యారేజ్ అనేది బిగ్గెస్ట్ థింగ్ ట్రూ ట్రూ అట్లీస్ట్ ఎవరు మనకు సంబంధం లేని వచ్చి నిలుపుదామనే చూస్తారు అందులో మీ అన్న మీకు చిన్నప్పటి నుంచి చాలా సపోర్ట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది మీ మాట మీ ఫ్యామిలీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఏంటి వాళ్ళ రెస్పాన్స్ ఏంటి వాళ్ళ సపోర్ట్ ఏంటి అసలు ఇది అసలు చేయొద్దన్నారా ఏంటి ఐ ఫీల్ లైక్ దే ఆర్ డిసప్పాయింటెడ్ లైక్ ఒక రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు వీడు అది డివోర్స్ పెళ్ళి అండ్ డివోర్స్ టు అంటే పెళ్ళి అనే కాన్సెప్టే వీళ్ళకు మమ్మీకి చెప్పలే డాడీకి చెప్పలే అక్కకు చెప్పలే అమ్మమ్మకు మా ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా నేను అన్న ఇద్దరమే ఇన్వాల్వ్ అయి ఉన్నాం మేము ఇట్లా కాలేజ్ దగ్గర వేసుకొని తిరుగుతున్నాం పెళ్ళి చూసినా ఎంత సింపుల్ గా చేసుకున్నాము ఇట్లా అయిపోయింది ఇక తమ్ముడు లైఫ్ సెటిల్ చేసిన అని మా అన్న నా లైఫ్ సెటిల్ అయిపోయింది అని నేను ఇక ఏంది కంపెనీ ఉంది వైఫ్ ఉంది ఇంకేంది అన్నట్టు యాటిట్యూడ్ ముందు నుంచి ఇప్పుడు కూడా అటిట్యూడ్ అంటే చూపించడం కాదే నువ్వు నాకు ఫోన్ చేయకు నువ్వు నాతో అట్లా కాదని ఒక సెల్ఫ్ ప్రైడ్ అది అరే ఇట్లా మనకు కంటిన్యూ ఒక నాలుగు సెంచరీలు కొడితే ఒకటి వస్తుంది చూడండి క్రికెట్ లో ఇప్పుడు శుభ్మాన్ గిల్ అని స్టార్ అయ్యడు అట్లా నాకు కూడా అరే మనం స్టార్ అయిపోయినాము ఫార్మింగ్ లో దీంట్లో మనతో ఏం కాదంటుండ్రీ ఏం చేయలే అంటుండ్రీ గర్ల్స్ కూడా అందరు రిజెక్ట్ చేస్తుండ్రి మంచి వైఫ్ ఉంది మంచి ఫార్మింగ్ ఉంది అని నేను ఇక కాలర్ ఎగరేసుకొని తిరుగుతుంటే ఎవరైనా ఎక్కడికన్నా పిలిచిన ఫంక్షన్స్ కి ఫస్ట్ టైం లైఫ్ లో దర్జాగా పోతుంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూసినరా నేను కూడా ఏదన్నా చేయలేనన్నారు మీరు అంతా చేస్తున్నా అని కళ్ళతోనే చూపిస్తుంటే సమ్ కైండ్ ఆఫ్ ప్రైడ్ అది అది కంప్లీట్ గా అది ఎట్లా మళ్ళీ ఆ మూమెంట్స్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లా ఫంక్షన్స్ కి పోవడం వీళ్ళని వాళ్ళని కలవడం కొన్ని రోజులే హార్డ్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ జరిగింది అది పూర్తిగా నేను ఎంజాయ్ చేయకముందే ఆ సక్సెస్ ని ఆ మ్యారేజ్ ని గానీ ఫార్మ్స్ ని గానీ అది కంప్లీట్ బ్రేక్ అయిపోయినాయి ఇప్పుడు రెండు అంటే సక్సెస్ ఉన్నప్పుడు ఎంజాయ్ చేయలేకపోయినా ఇప్పుడు అందరిని కలవాల్సి వస్తుంది మళ్ళీ ఖాళీ టైం కదా ఇది ఇంటికి ఒకరు ఒకరు వస్తుంటారు మనం ఎడికి ఒక దగ్గర పోవాల్సి వస్తుంది వాళ్ళంతా ఏంది ఎందుకు వాళ్ళు ఎట్లా ఉంటారు అంటే మనుషులు డివర్స్ అయితే మీరంటే ఇంటర్వ్యూలు అడగడం వల్ల అసలు వన్ పర్సన్ కూడా మిస్టేక్ లేదు అందరు తెలుసుకోవాలని ఉంటుంది అడుగుతున్నారు బయట అడుగుతారు సినిమా థియేటర్లో ఆడ ఏమైంది ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళని ఆడ కూర్చోబెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలా అంటే ఇగో ఇట్లా అయింది ఇక్కడ ఫస్ట్ నుంచి ఇట్లా ఉండే ఇప్పుడు ఇట్లా జరిగింది అని అంటే అంటే మంచి ఏంటి అంటే నుంచి మీ లైఫ్ అంతా సోషల్ మీడియాలోనే ఉన్నాయి మీరే వచ్చి ఇంటర్వ్యూస్ ఇచ్చారు మీరే పోస్టులు పెట్టారు అండ్ దే లైక్ బోత్ ఆఫ్ మీ లైక్ చేశారు అండ్ నేను నా నేనుగా త్రీ ఫోర్ టైమ్స్ నేను ఆర్డర్ కూడా పెట్టాను వారి ఫోన్స్ నుంచి సో అంటే ఇప్పుడు ఎక్కడైతే పొజిషన్ లో ఉందో అక్కడికి మీరే తీసుకెళ్లారు మీ మంచి కోరుకున్నారు మంచి కోరుకున్న వాళ్ళు మీకు ఏదైనా అయితే ఖచ్చితంగా అడుగుతారు వాళ్ళకి ఇంకా మీరు ఎక్కడ దొరుకుతారు ఎక్కడ కనిపిస్తే అక్కడే అడుగుతారు సో మేబీ ఈ ఇంటర్వ్యూ ద్వారా ఎట్లా మీరు ఒక్కసారిగా చెప్పేస్తే సో మీ సక్సెస్ చూసిన వాళ్ళు లైఫ్ లో ఏదైనా అయితే అనుకుంటారు కదా డి గ్రేడ్ ఎనీ వన్ సో నన్ను నేను కానీ నేను తనని కానీ తను నన్ను కానీ తనని తను కానీ సో ఇవన్నీ ఏం మాట్లాడరాదు అని యాజ్ పర్ ది క్లాస్ కూడా మేము వద్దనుకున్నాం ఈ రీజన్స్ ఒకరు చెప్పరాదు అని అనిపించింది బట్ డిఫరెంట్ ఉంటుంది లైఫ్ అంటే అంటే ఇట్స్ నాట్ వన్ మంత్ ఇట్ విల్ స్టార్ట్ స్లోలీ బిఫోర్ బ్రేకప్ ఓన్లీ విల్ నో దట్ ఇట్ విల్ లీడ్ టు బ్రేకప్ అంటే మనకు టూ త్రీ మంత్స్ ముందే తెలిసింది మాకు ఇది వన్ మంత్ లో ఇప్పటిదిప్పుడు అయిపోయింది కాదు మాకు కొంచెం సఫకేటింగ్ ఉన్న రోజులు కూడా మేము కలిసి ఉన్నాం నేను అంటే మాకు మంచిగా అనిపించని రోజులు కూడా లేదు మేమేం ట్రై ఇయకుండా చిన్నపిల్లల్లాగా అయి అయిపోయింది అయిపోయింది ఇక నీకు నాకు లేదు నువ్వు మీ ఇంట్లో ఉండు నేను మా ఇంట్లో ఉంటాను లేకపోతే బ్రేకప్ బ్రేకప్ అను ఇది ఇట్లా జరగలే చాలా మెచ్యూర్డ్గానే చాలా డిస్కస్ చేసుకొని చాలా సార్లు మాట్లాడుకొని మనం కలిసే ఉందాం అనుకోని తర్వాత కూడా కాకపోతే ఫైనల్ గా జరిగింది డివర్స్ అంతేగాని ఓవర్ నైట్ జరిగిపోలేదు పెళ్లిలాగా మెచ్యూరిటీ ఒకటే లవ్ లో ఇమ్మెచ్యూరిటీ ఉంటుందేమో ఇప్పుడు ఎంత లాజికల్ గా ఆలోచించి సఫకేషన్ ఇది అంతా పెట్టినాన్ గుర్తొస్తారు కదా అంటే అంతేం గుర్తురారు గుర్తొస్తారు కానీ అలా ఉంది నాకు టఫే అంటే అది కొంచెం టఫే కానీ నాకేందంటే ఏమో మంచిదే అంటారు కదా ఏది ఏ మనం మంచికే అని మామూలు సామెతలా ఉంది అది కానీ నిజంగానే మంచిదేనేమో అనిపిస్తుంది నాకైనా తనకైనా అంటే షీ హాస్ డిఫరెంట్ ఐడియాలజీ ఐ డిఫరెంట్ ఐడియాలజీ యువర్స్ లైఫ్ ఆర్ బిజినెస్ ఆర్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఎనీ ఆస్పెక్ట్ వి థౌట్ వీఆర్ ఆన్ సేమ్ పేజ్ సిమిలర్ లైన్స్ బట్ లేటర్ వీ అండర్స్టూడ్ ఆర్ నాట్ ఆన్ సేమ్ పేజ్ మా యొక్క డిఫరెంట్ ప్రపంచాలు మీ కరెంట్ సిచువేషన్ ఏంటి పెళ్ళి మీద మీ ఒపీనియన్ ఏంటి ఇప్పుడు ఇప్పుడు రోజులు కూడా ఉంది అంటే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆడపిల్లలతో ఫ్రెండ్స్ లాగా ఉంటారు క్లోజ్ అయితే కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి విత్ బెనిఫిట్స్ అని ఒక సినిమా ఉంటది నేను చూడలే చాలా మంది గర్ల్స్ నాతో ఆ ప్రపోజల్ కూడా పెట్టింటారు ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ చూడలేదా చూడు బాగుంటది అంటే నేను ఇంతవరకు చూ చూసుడు కాలే నాకు చూస్తా ఒకసారి అంటే చూడద్దు అదే నాకు సెట్ కాదనిపించింది టైటిలే సో నేను అదంతా వద్దు అనుకునే మ్యారేజ్ అనే కాన్సెప్ట్ పట్టుకున్నా ఇప్పుడు డివర్స్ అయినా కనిపించింది ఇట్లా జస్ట్ తో ఫ్రెండ్స్ లాగా ఉండాలి ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరాదు నార్మల్గా వాళ్ళతో ఇప్పుడు బాయ్స్ తోని మా క్రికెట్ టీమ్మేట్స్ తో ఉంటాం చూడండి అట్లా పార్టీ చేసుకుంటే కూడా కుక్ చేస్తుండాలి వాళ్ళు మా ఇంటికి మా అన్న ఫ్రెండ్స్ గర్ల్స్ బాయ్స్ వస్తుండ్రి మా మమ్మీ బిర్యానీ చేసి పెడితే అందరు జోకులు వేసుకుంటుండ్రి నవ్వుకుంటుండ్రి ఇట్లా హైఫ్ స్టైల్ ఇచ్చుకుంటారు నార్మల్గా ఉంటారు ఆ లైఫ్ స్టైల్ కాలేజ్ ఉన్నప్పుడు ఎట్లనే ఎంజాయ్ చేయలే పెళ్లి పెళ్లి అని డిఫరెంట్ జోన్ లోకి వెళ్ళిపోయినా ఇప్పుడన్నా చేస్తే బాగుంటుంది అది కూడా చూడాలి కదా అనిపించింది కానీ నా భయం ఏందంటే ఆ ప్రాసెస్ లో మళ్ళీ లవ్ లో పడతా నేను మళ్ళీ నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతా వాళ్ళు కట్టన్న చేస్తారు పెళ్ళి చేసుకుంటే మళ్ళీ ఒక సెకండ్ మ్యారేజ్ అది ఫస్ట్ దే ఇక తర్వాత వద్దనిపించి మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ మా ఇంకా ఈసారి అయితే ఇక ఇట్లా తల పట్టుకొని కూర్చుంటారు అదేం లేదు క్లాజ్ లో అదంతేం పెట్టలేదు సో నేను తనకిచ్చేది ఏం లేదు తను నాకు ఇచ్చేది ఏం లేదు ఎవ్రీథింగ్ సెటిల్మెంట్ అయిపోయింది అది కూడా పెద్ద హ్యూజ్ రెస్పాన్సిబిలిటీ అంత సింపుల్ ఏం కాదు అది ఎందుకంటే ఆ ఎంప్లాయీస్ అది చూసుకోవాలంటే ఇట్స్ టూ టఫ్ నాకు చూసుకోవాలని ఏం కాదు తను అన్న చూసుకోవాలి నేనన్నా చూసుకోవాలి నాకు తను ఫస్ట్ నుంచి కూడా ఇన్వాల్వ్ అయ్యే ఉంది దాంట్లో సో చూసుకోని అనిపించింది నేను కొత్త స్టార్ట్ అనిపిస్తుంది నాకు ఏదైనా చేసుకోవడం ఇష్టం నాకు జీరో నుంచి మళ్ళీ మొదలు పెట్టడం మీ ఫ్యామిలీ అండ్ మీ బ్రదర్ ఏమన్నారు అని దీనికి అసలు అక్కడ నుంచి మనం ఇదంతా మా అన్నక్క ఫస్ట్ అయితే ఒక రోజు నేను ఇంటికి వచ్చిన ఇట్లా సెట్ కాదనిపిస్తుంది అది అని చెప్తే కలిసిపోవాలి రాదు చాలా తప్పు మాట్లాడు కుదురుతుంది అంతా అంటే మాట్లాడినా కలిసిపోయినాం మళ్ళీ కొట్లాటలు అవి ఇవి కొంచెం కొంచెం డిస్ప్యూట్స్ వచ్చి మళ్ళీ కొంచెం విడిపోయినాము ఇక సెట్ కాదు అని అర్థమైపోయింది మా ఇంట్లో కూడా డివర్సే తీసుకోండి మరి అనే ఫస్ట్ వద్దన్నారు తర్వాత తీసుకుంటే తీసుకోండి తనకు కూడా ఉండాలని లేదు నీకు ఉండాలని లేదు అంటే ఒకటేసారి వచ్చింది అంటే తన సైడ్ నుంచి ఫస్ట్ నా సైడ్ నుంచి ఫస్ట్ అని ఏం లేదు మ్యూచువల్ డివర్స్ అనేది నిజం ఉంది అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో విడిపోయింది ఎట్లయితే పెళ్లి అనుకోని చేసుకున్నామో అనుకోని విడిపోయినాము అండ్ లేటర్ అయిపోవడం కూడా మంచిదే అనిపిస్తుంది అంటే ఇద్దరు లైఫ్ ని ఎక్స్ప్లోర్ చేయవచ్చు కదా టూ డిఫరెంట్ పార్ట్స్ స్టిల్ పాస్ట్ త్రీ మంత్స్ నుంచి అది లేదు కదా ఎపిసోడ్ అయిపోయింది మనకు ఒక సీరియలే బోర్ వస్తుంది మనకు నచ్చిన సీన్స్ లేకుంటే మనకు నచ్చినట్టు ఉండకుంటే ఒక సీరియల్ ఐదేళ్ల నుంచి కంటిన్యూ చేస్తుంటారు తెలుగు సీరియల్స్ అవి ఇవి హిందీ సీరియల్ బాలికావాదు అని ఒకటి వచ్చింది కదా అవుతుంది ఇంపాసిబుల్ అయిపోయింది అంటే ఒక ఏమంటారు ఒక ఎపిసోడ్ క్లోజ్ చాప్టర్ క్లోజ్ అయిపోయింది ఆ లవ్ అనేది అఫెక్షన్ అన్నది కొంచెం తగ్గినా తీసుకోలేను నేను వా అంటే మా మధ్యలో కానీ తనకు నా పైన నాకు తన పైన వన్ పర్సెంట్ ఇటు అయితే కొంచెం మైండ్ ఖరాబ్ అవుతుంది అంటే ఎందుకు ఇట్లా అప్పుడు అట్లుండే ఉండే ఇప్పుడు ఇట్లా ఎందుకుంది అనేది ఎక్కువ మీరు అన్నట్టు హోప్ ఉండింటే మంచిగా ఉంటది అప్పుడు ఎందుకు అట్లా ఇప్పుడు ఎందుకు ఇట్లా మళ్ళీ అట్లా అవుతుంది అన్నది లేనే లేదు కాబట్టి అనవసరం కదా ఇద్దరికి అది ప్రాబ్లమాటిక్ గానే ఉంటది అనిపించింది తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది మీ కోపం ఎక్కువ అని బట్ తన ఇంటర్వ్యూస్ అన్ని చూస్తే షీజ్ స్టబర్న్ నేచర్ ఉన్న అమ్మాయి ఆ స్టబర్న్ నేచర్ మేబీ తన చైల్డ్హుడ్ కూడా చెప్పింది కొంచెం డిస్టర్బ్ చైల్డ్హుడ్ ఉండడం వల్ల మేబీ తనకి ఇంకొక ఆప్షన్ లేదేమో స్టబర్న్ గా ఉండడం తప్ప డిడ్ యూ ట్రై టు అండర్స్టాండ్ అంటే తన పర్స్పెక్టివ్ లో అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేశారా అంటే అదే ఆప్షన్ ఏమో స్టబన్ అని ఏం కాదు పాపం ఇంటర్వ్యూస్ లో దాంట్లో స్టబన్ వెరీ ఫ్రెండ్లీ జోవియల్ క్యాజువల్ అసలు కెమెరా లేనప్పుడు అట్లా ఉండదు తను కెమెరా అంటే కొంచెం అది ఒక కొంచెం బిజ్కపోయింది మనకే అవుతుంది తనకు అలవాటు లేదు కాబట్టి తను స్టిఫ్ అయిపోతుంది అంతే ఒక ఏదో ఇక లైఫ్ లా కొంచెం సీరియస్నెస్ వచ్చినట్టు ఉంటది బట్ షీస్ టోటలీ క్యాజువల్ ఫ్రెండ్లీ అండ్ ఒక లవబుల్ పర్సన్ ఏ మనకు ఎవరికైనా డైరెక్ట్ ఉంటే ఫ్రెండ్షిప్ చేయబుద్ధి అవుతుంది అట్లాంటి క్యాండిడేట్ కాకపోతే అది నేను అంటున్నా కదా అది ఒక డిఫరెంట్ వరల్డ్ తనది నాది ఒక డిఫరెంట్ వరల్డ్ ఇద్దరం కలిసి ఒక వరల్డ్ నిర్మించుకున్నాం ఆ వరల్డ్ ట్రావెల్ చేసినాం ఫర్ ది బెనిఫిట్ ఆఫ్ సొసైటీ మా బెనిఫిట్ కోసము సొసైటీకి ఏమైనా చెయ్యాలి మేము కొంచెం డబ్బులు సంపాదించుకోవాలి లైఫ్లో మనకు ఒక గోల్ ఉండే అంబిషన్ ఉండే అది నెరవేర్చుకోవాలి అని దాంట్లో ట్రావెల్ చేసి అన్ని మర్చిపోయి కొట్లాడుకోనికే స్కోప్ ఉండకుండే సో కోపం కూడా పెద్ద రీజన్ ఏం నా నాకు కోపం ఎక్కువనే కానీ ఎక్కువ అంటే ఇక అంత పిచ్చి పిచ్చిగా ఏదో అన్ని తీసుకొని పగల కొట్టడము ఇంకోట ఇంకోట కాదు అప్పటి పూర్తిగా ఏదో ఒక మాట అనేసి మళ్ళీ సారీ చెప్పడం కూడా అలవాటే నాకు అంత ఈగో ఏముండదు ఏముండదు సారీ అని చెప్తాను నార్మల్ అయిపోతాము అది పెద్ద విషయం హర్ట్ అయినరు అంటే పెయిన్ ఉంటుంది కదా వాళ్ళ మదర్ కి బ్రదర్ కి వాళ్ళు కూడా డిసప్పాయింటెడే ఉన్నారు నన్ను ఎట్లయితే రాంగ్ డిసిజన్ అన్నారో తనను కూడా అనే ఉంటారు అనిపిస్తుంది నాకు తొందరపడ్డావు తొందరపడ్డావు అని అంటే పీపుల్ కూడా ఏంది అంటే మేము మంచినే ఉందాం అనుకున్నాము ఉన్నాము ఇంకా కూడా ఉండింటే ఎవరికి ఛాన్స్ లేకుండా ఉంటుండే కానీ ఎవరో ఏదో అంటారు ఈ రోజు అని మేము అంటే డిస్టర్బ్డ్ లైఫ్ స్టైల్ ఉండలేము కదా సో అందుకు ఈ డిసిజన్ తీసుకున్నాం ఇయర్స్ గర్చుంటే ఏదైనా మార్పు వచ్చి ఉండదని హోప్ే లేదు అసలు లేదు లేదు అసలు అది ఉంది చిల్డ్రన్ నాట్ ఎట్ ఆల్ అంటే ఇంకా మంచిదైంది చిల్డ్రన్ లేక ఇంకా కొంచెం పెయిన్ఫుల్ ఉంటుంది సో ఫర్ డిస్టర్బెన్స్ అయి అయితే అయ్యి ఉంటాయి